మళ్ళీ కాలేజ్ నుండి ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతుంది. ఇంతలో అక్కడ ఉన్న సిద్దు అయితే రమ్యని తీసుకుని వస్తాడు. అది చూసి మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సిద్ధు వైపు మళ్ళీ చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఇలా అంటూ ఉంటాడు, నేను ఇక్కడికి ఆంటీని ఎందుకు తీసుకువచ్చానో తెలుసా? ఆంటీని నువ్వు సేవ్ చేసి కరెక్ట్ టైంకి హాస్పిటల్కి తీసుకువెళ్ళావని తెలిసి ఆంటీకి ఆ విషయం చెప్పాను. అందుకే వెంటనే ఆంటీ నీతో మాట్లాడాలన్నారు. అందుకే నాకు ఇష్టం లేకపోయినా సరే ఆంటీని ఇక్కడికి తీసుకుని వచ్చాను. నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు. నీ కారణంగా ఆంటీ మొదటిసారి గుడిలో చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు నాకు ఇష్టం లేకపోయినా తీసుకొని వచ్చాను. అయినా ఆ తర్వాత నిన్ను సారీ చెప్పమన్నా చెప్పలేదు నువ్వు. ఆంటీకి నువ్వు అంత అన్యాయం చేసావు. అయినా సరే ఆంటీ నీకు కృతజ్ఞతలు చెప్పడానికి నీ దగ్గరకు తీసుకురమ్మన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే, బాబు ఆ అమ్మాయిని ఏమీ అనకు. మళ్ళీ అన్న పేరు ఉన్న అమ్మాయిలందరూ కూడా చాలా మంచి మనసు కలిగి ఉంటారు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు అమ్మ. నీలాగే నాకు కూడా మల్లిక అనే కూతురు ఉంది. ఇంచుమించు ఇప్పుడు ఇలా నీలాగే ఉండి ఉంటుంది. కాబట్టి నేను నా కూతుర్ని నీలో చూసుకొని మురిసిపోతున్నానమ్మా. నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు. నా కూతురు నాకు దూరమైంది. నేను ఏ పాపం చేశానో ఏంటో, వాళ్ళు బ్రతుకున్నారో చనిపోయారో కూడా తెలియక ఇక్కడే అలా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అంటూ రమ్య అయితే వాళ్ళ పిల్లల గురించి చెప్పుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మల్లిక అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రమ్య వాళ్ళ పిల్లల గురించి ఆలోచించడంతో మళ్ళీ అయితే రమ్య వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అది చూసి సిద్ధు కోప్పడుతూ ఉంటాడు. ఆంటీ ఇక మీరు చెబితే మనం వెళ్ళిపోదాం. ఈ అమ్మాయి దగ్గర మనం ఎందుకు ఇంతసేపు ఉండడం, వెళ్ళిపోదాం పదా ఆంటీ అని చెప్పి సిద్ధు రమ్యతో అంటాడు. If you like this video please subscribe our channel.